అందరికీ నమస్కారం, welcome to Bharathi T V. ఇప్పటి వరకు నేషనల్గా రెండు సర్వేలు వచ్చాయి. ఒకటి India Today, next A B P News. ఈ రెండు సర్వేల్లోనూ మనం చూసుకున్నట్లయితే ఎన్డీఏ కూటమి దేశంలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా సంచలనాలు క్రియేట్ చేయబోతుంది అన్నట్లు తెలుస్తోంది. నిజంగా మనం ఇప్పుడు చూసినట్టయితే మరొక సర్వే వచ్చింది, అదే న్యూస్ ఎయిటీన్ సర్వే. ఈ న్యూస్ ఎయిటీన్ ఏదైతే దేశవ్యాప్తంగా ఒక ఒపీనియన్ పోల్ చేసింది, దానికి సంబంధించి రిజల్ట్ని ఇప్పుడు విడుదల చేశారు. ఈ యొక్క రిజల్ట్స్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనంగా మారాయి. నిజంగా ఈ యొక్క News eighteen mega opinion poll twenty twenty ఫోర్లో ఎవరికి ఎన్ని సీట్లు వస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో అనేది మనం ఒకసారి చూద్దాం. News eighteen opinion poll twenty twenty ఫోర్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ప్రిడిక్షన్స్ ఎలా ఉన్నాయి ఒకసారి చూసుకున్నట్టయితే మనం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇరవై ఐదు సీట్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఇరవై ఐదు సీట్లలో మనం చూసినట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏడు స్థానాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ చూస్తే కేవలం ఏడు స్థానాలు మాత్రమే వస్తున్నాయి అని చెప్తున్నారు. దాని తర్వాత దాని తర్వాత మనం చూస్తే ఈ మెగా ఒపీనియన్ పోల్లో ఎన్డీఏకి తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ కూటమిలో ఉన్నటువంటి ఎన్డీఏకి మనం చూస్తే అత్యధికంగా పద్దెనిమిది స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్పి ఈ ఆంధ్రప్రదేశ్లో mega opinion poll న్యూస్ ఎయిటీన్కి సంబంధించి ఈ mega openion poll చెప్తున్నారు. దాని తర్వాత ఇండియా కూటమి, ఇండియా అంటే ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఒక్క స్థానం కూడా వచ్చే అవకాశం లేదు అని చెప్పి ఈ mega openion poll చెప్తున్నారు. ఇక్కడ కూడా ఒక్క స్థానం కూడా వచ్చే అవకాశం లేదు. అదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఒక్క ఒక్క స్థానం కూడా రాదు అని చెప్పి ఒక్క స్థానాన్ని కూడా వాళ్ళు సాధించుకోలేరు అని చెప్తున్నారు. గత కొన్ని రోజులుగా మనం చూసినట్టయితే ఇండియా టుడే ఒక సర్వే చేసింది. అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అదేవిధంగా బీజేపీ కూటమికి అక్కడ ఎక్కువ ఎంపీ స్థానాలు రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో అని చెప్పారు. ఇప్పుడు చూసినట్టయితే నిన్న కూడా ఒక సర్వే వచ్చింది, ఏబీపీ సర్వే. దీంట్లో కూడా సేమ్ సేమ్ అలాంటి రిజల్టే వచ్చింది. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా తక్కువ ఎంపీ స్థానాలు వచ్చే అవకాశం ఉంది, అత్యధికంగా ఎన్డీఏ కూటమి ఎక్కువ స్థానాలను సంపాదించుకోపోతుంది అని చెప్పి ఏబీపీ న్యూస్, అదేవిధంగా సి ఓటర్ సర్వే ఇవి చెప్పాయి. ఇప్పుడు చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో మరొక survey News eighteen mega opinion poll, దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రాలలో ఏ ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయి, అదేవిధంగా ఓట్ షేర్ ఎలా ఉంది అనే విషయాన్ని న్యూస్ ఎయిటీన్ ఈ mega openion poll ద్వారా తెలుసుకున్నారు. ఇక్కడ చూస్తే సీట్లకు సంబంధించి ఎలా ఉంది, ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఉన్న ఎన్డీఏ కూటమికి పద్దెనిమిది స్థానాలు, వైఎస్ఆర్సీపీకి ఏడు స్థానాలు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ఒక స్థానం కూడా రాదు. అదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఒక్క స్థానం కూడా వచ్చే అవకాశం లేదు అన్నట్లు చెప్తున్నారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే సీట్ల షేరింగ్ ఎట్లా ఉంది, ఓట్లు ఓట్ షేరింగ్ ఎలా ఉందో మనం ఒకసారి చూద్దాం.
సీట్ల షేరింగ్ అలా ఉంటే ఓట్ల షేరింగ్ ఎలా ఉందో ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ forty one percent vote share వచ్చే అవకాశం ఉంది అన్నట్లు చెప్తున్నారు. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఎన్డీఏ, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన కూటమి ఎన్డీఏకి ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది, యాభై శాతం ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా ఇండియా కూటమికి సిక్స్ పర్సెంట్, కాంగ్రెస్ పార్టీ ఉన్న ఇండియా కూటమికి only six percent vote share వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి త్రీ పర్సెంట్ ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారు News eighteen mega opinion poll. నిజంగా చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక గట్టి దెబ్బలాగా చెప్పొచ్చు. ఎందుకంటే ఇండియా టుడేలోనూ అలాగే జరిగింది. దాని తర్వాత ఏబీపీ న్యూస్, అదేవిధంగా సి ఓటర్ సర్వే కూడా నేషనల్ సర్వేస్ ఇవి ఇవి నేషనల్ సర్వే చేశాయి. ప్రతి రాష్ట్రంలోనూ, ఇండియాలో ఉన్న ప్రతి రాష్ట్రంలోనూ ఏ రాష్ట్రాల్లో ఎవరు వస్తున్నారు అనేది వాళ్ళు చేసిన సర్వే. వాళ్ళు చేసిన సర్వేలేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ విధమైనటువంటి ఓట్ షేరింగ్ వస్తున్నాయి. దాంతోపాటుగా మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇది పరిస్థితి.